దేశంలో ప్రతి 8 నిమిషాలకు ఒక చిన్నారి తప్పిపోతున్నట్లు వచ్చిన మీడియా కథనం చాలా తీవ్రమైన అంశమని సుప్రీంకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. పిల్లలు లేని వారు చట్టవిరుద్ధమైన మార్గాలను ఎంచుకుంటున్నారన్న ధర్మాసనం సంక్లిష్టంగా ఉన్న దత్తత ప్రక్రియను క్రమబద్ధీకరించాలని కేంద్ర ప్రభుత్వానికి సూచించింది. అక్రమ దత్తతను అరికట్టడానికి చర్యలు చేపట్టాలని ఆదేశించింది. దేశంలో పిల్లల దత్తత ముసుగులో చిన్నారుల అక్రమ రవాణా, అమ్మకాలు పెరిగిపోతున్నాయని ఒక స్వచ్ఛంద సంస్థ వేసిన పిటిషన్పై విచారణ జరిపిన సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. తప్పిపోయిన పిల్లల కేసుల విచారణకు నోడల్ అధికారిని నియమించడానికి 6 వారాల సమయం ఇవ్వాలని కేంద్రం తరపు న్యాయవాది కోరారు. అందుకు నిరాకరించిన ధర్మాసనం డిసెంబర్ 9 నాటికి ప్రక్రియను పూర్తి చేయాలని ఆదేశించింది. తప్పిపోయిన పిల్లల కేసులను పర్యవేక్షించడానికి అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో నోడల్ అధికారులను నియమించి వారి పేర్లు, ఫోన్ నంబర్లను ఆన్లైన్లో ఉంచాలని గత నెల 14నే సుప్రీంకోర్టు కేంద్రానికి సూచించింది. కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో అదృశ్యమైన పిల్లల కోసం పోర్టల్ రూపొందించాలని ఇప్పటికే ఆదేశించింది. పోర్టల్లో తప్పిపోయిన పిల్లల గురించి ఫిర్యాదు అందగానే నోడల్ అధికారులకు సమాచారం వెళ్లాలని సూచించింది. తప్పిపోయిన పిల్లల కేసు విషయంలో పోలీసు అధికారుల మధ్య సమన్వయం ఉండడం లేదని ధర్మాసనం పేర్కొంది. పోర్టల్లో వచ్చే ఫిర్యాదుల ఆధారంగా పిల్లలను కిడ్నాప్ చేసే నేరస్తులపై కేసులు నమోదు చేసి తగిన చర్యలు తీసుకోవచ్చని సుప్రీంకోర్టు తెలిపింది.